బుల్లెట్ వాహనాల స్వాధీనం. బుల్లెట్ వాహనానికి కంపెనీ నుండి వచ్చిన సైలెన్సర్లు కాకుండా అధిక శబ్దం వచ్చే ప్రత్యేక సైలెన్సర్లు అమర్చుకుని విపరీతమైన శబ్దంతో పట్టణంలో తిరుగుతూ హార్ట్ పేషెంట్లను, చిన్నపిల్లలను భయభ్రాంతులకు గురి చేస్తున్న బుల్లెట్ వాహనాలను శనివారం రాత్రి ట్రాఫిక్ సిఐ అనిల్ పట్టుకుని స్వాధీనపరుచుకున్నారు. సుమారు యాభైకి పైగా వాహనాలను అదుపులోకి తీసుకుని వెయ్యి రూపాయల జరిమానా విధించి మరోసారి ఇదే శబ్దంతో తిరిగితే కేసులు నమోదు చేస్తామని హెచ్చరించి వదిలారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ సిఐ అనిల్ మాట్లాడుతూ ఎస్పీ ఆదేశాల ప్రకారం ఎక్కువ శబ్దం వస్తున్న బుల్లెట్లను పట్టుకున్నామని, ఇక నుండి ఇటువంటి శబ్దాలు పట్టణంలో వినిపించవని అన్నారు.
సౌండ్ పొల్యూషన్ తోటి ఎవరైతే వాహనాలను నడుపుతున్నారో అట్టి వాహనాలని సీజ్ చేయండి అని ఆదేశించిన ప్రకారంగా మేము పోలీస్ వారి ఆధ్వర్యంలో మూడు బృందాలుగా విడిపోయి, ఒకటి హైదరాబాద్ రోడ్డు, ఇంకొకటి దేవరకొండ రోడ్డు, ఇంకోటి ఇటు సావర్కర్ నగర్ ఏరియాలో మూడు బృందాలుగా ఏర్పడి ఈ బుల్లెట్ వాహనాలను మొత్తం ఏదైతే కంపెనీ ఇష్యూడ్ ఉన్నాయో అలాంటి వాహనాలను వాటి యొక్క డాక్యుమెంట్స్ వెరిఫై చేసిన తదుపరి పంపించడం జరిగింది. మిగతా కొన్ని ఒక పది వాహనాల వరకు వాళ్ళు ఎవరైతే సైలెన్సర్స్ మార్చినారో అవి జెన్యూన్ సైలెన్స్ ఫిట్ చేసుకున్న వారికి లీగల్గా వారి మీద చర్య తీసుకున్న తర్వాత వాటిని పంపించడం జరుగుతుంది. ఇక అది కాకుండా ఎవరైతే అదే సైలెన్సర్ను కంటిన్యూ చేయడము, వాటిని మార్చకుండా ఉన్న వాటిని సీజ్ చేయడం జరిగింది. వాటిని పోలీస్ స్టేషన్లో సేఫ్ కస్టడీ గురించి పోలీస్ స్టేషన్లో పెట్టినాము. తదుపరి వాటి మీద కేసు రిజిస్టర్ చేసి కోర్టులో కూడా ప్రొడ్యూస్ చేస్తాము. ఇంకా ప్రజలకు, నల్గొండ పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలకు మా యొక్క ట్రాఫిక్ పోలీస్ వారి విజ్ఞప్తి ఏంటంటే, ఏదైతే ఈ సౌండ్ పొల్యూషన్ కలిగించి ఇతరులకు ఇబ్బంది కలిగించే విధంగా ఎక్కువగా శబ్దం చేస్తూ ఈ బుల్లెట్ వాహనాల యొక్క సైలెన్సర్స్ మార్చి ఎవరైతే ఉంటారో అట్లా వాళ్ళు దయచేసి ఆ యొక్క పద్ధతి మంచిది కాదు. సౌండ్ పొల్యూషన్ అనేది ఇతరులకు ఇబ్బంది కలిగించే విషయము, అది చాలా డేంజర్. కాబట్టి అట్లా ఎవరు కూడా సైలెన్సర్స్ మార్చకండి. ఒకవేళ మార్చిన వారు ఎవరైనా ఉంటే అది ఏదైతే కంపెనీ ద్వారా వచ్చిన సైలెన్సర్ ఉన్నదో అదే కొనసాగించండి. ఈ యొక్క విజ్ఞప్తిని మీరు మంచిగా సహృదయంతో మీరు స్వీకరించి మాకు సహకరించాలని కోరుకుంటున్నాను.